అంటే నిన్న విషయం నిన్న జరిగిన విషయానికి డిఎస్పీ గారితో మాట్లాడదామని డబల్ రిజిస్ట్రేషన్ అయింది కదా దాని గురించి కంప్లైంట్ ఇద్దామని దీంట్లో ఇది ఎట్లయిపోయిందంటే ఊరికే మాకు నిజంగా చెప్తున్నామండి ఎటువంటి రాజకీయ సపోర్ట్ లేదు ఎటువంటి ప్రోత్సాహం లేదు ఎటువంటి బలవంతమైతే లేదు దయచేసి దీన్ని రాజకీయం చేయద్దండి దయచేసి దీనికి రాజకీయంలోకి లాగద్దండి మేము ఇదే కోరుకుంటున్నాం మా ఆవేదన ఓన్లీ ఫర్ డబల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ ఇది ఒక్కటే మా ఆవేదన దీంట్లో ఎటువంటి సంబంధం లేదు ఊరికే దీన్ని వేరే వారి వాళ్ళు ఎట్లా స్వీకరించి దీని వేరే రకాలుగా చాలా చాలా రకాలుగా దీన్ని బయట తీసేసినారు బట్ దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదు దయచేసి మాకు న్యాయం చేయండి డబుల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి రాజకీయం రాజకీయానికి దీనికి ఎటువంటి సంబంధం అయితే లేదు ఓకేనా థ్యాంక్ యూ చేసాము అయితే మాకు ఈ ప్రాపర్టీ టూ త్రీ మంత్స్ బ్యాక్ డబుల్ రిజిస్ట్రేషన్ అయిందని మాకు తెలిసింది దాని మీద మేము కంప్లైంట్ ఇద్దామని చెప్పి ఇప్పుడు డిఎస్పీ గారికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాము సార్ నీట్ గా సజెస్ట్ చేసి దీని గురించి ఎట్లా ప్రొసీడ్ అవ్వాలని నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు సో దాన్ని బట్టి మేము కూడా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము అనుకుంటున్నాము బట్ ఈ డబుల్ రిజిస్ట్రేషన్ దాని గురించి రాజకీయాలకి మాకు ఎటువంటి సంబంధము లేదు ఏ రాజకీయ నాయకుడు గాని నాకు మాకు ఎటువంటి ప్రోత్సాహం చేసి ముందరుండి నడిపించడం అదంతా చేయలేదు ముఖ్యంగా ఇంకొకరి పేరు మాకు బాగా తెలిసింది ఏమంటే చౌదరి గారని శ్రీనివాస్ చౌదరి సార్ అని చెప్పి ఆయన మాకు ముందుండి నడిపించాడు ఆయన మా కార్లో తీసుకెళ్లాడు బలవంతంగా తీసుకెళ్లాడు ఇదంతా వాస్తవం అండి ఎక్కడ కూడా ఎవరు కూడా మాకు బలవంతము చేయలేదు మేము నా భార్య ఇద్దరు కలిసే వెళ్ళాము కలిసే మీడియా మీడియాకి మేము మా విన్నపాన్ని వినమించుకున్నాము అంతే తప్పితే వేరే ఎటువంటి రాజకీయ కక్షలు మాకు గాని రాజకీయ నాయకులు కానీ ఎటువంటి సంబంధము లేదు చౌదరి అన్న సార్ గారికి అసలు ఆయనకి మాకు ఎందుకు దీనికి ముడి పెడుతున్నారో మాకు అర్థం కావట్లేదు కానీ ఆయన మాకు చాలా ఫేవర్ గానే చెప్పి చేసినారు కానీ మాకు ఇంకోటి కూడా ఆయన పోడుతున్నాడని కాదు కానీ మాకు వారం పది రోజుల నుంచి మేము ఆయన్ని చెప్తే మా బ్రదర్ ఇచ్చారనమాట ఆయన నెంబర్ మా బ్రదర్ ఇస్తే కదా వారం పది రోజుల తర్వాత అప్పుడు ఆయన స్పందించారు స్పందించిన తర్వాత ఏం జరిగిందంటే ఇట్లా జరిగిందని సరే నీకు జరిగిన అనే మీడియా నుంచి మీడియాకి చెప్పు అన్నారు అంతే అంతకు మించి వేరే ఏం లేదండి మేము వచ్చిన తర్వాత ఆయననే కార్లో మాకు తీసుకెళ్లారు మీడియా ముందర మీరు మీ జరిగిన అన్యాయాన్ని చెప్పండి అన్నారు మేము చెప్పాం మించి దీంట్లో ఎటువంటి రాజకీయం లేదండి ఏదో ఎటువంటి రాజకీయ ప్రెజరు లేదు ఇది వాస్తవం అండి లేదండి ఎమ్మెల్యే బ్రదర్ ఇవన్నీ పక్కన పెడితే ఆయన మా రిలేటివ్ ఇది వన్ ఆఫ్ మై రిలేటివ్ రిలేటివ్స్ నుంచి మాకు వచ్చింది తప్పేనా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు మీరు చెప్తున్న వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు మా రిలేటివ్ మీకు ఏం జరిగింది అని మాకు జరిగింది ఇట్లా జరిగింది డబుల్ రిజిస్ట్రేషన్ అయిందన్న దీని గురించి మేము ఫైట్ చేస్తున్నాం అని ఆయన మా బ్రదరు ఆయనకి ఇదే చెప్పాము ఎవరు లేదండి ఎమ్మెల్యే గారు ఎటువంటి లేదు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఇది మా బ్రదర్ కూడా చెప్పారు ఎమ్మెల్యేకి సంబంధించిన ఆయన కూడా మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది ఎమ్మెల్యే గారు మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారని ఆయన చెప్పారు మాకు ఇంకో ఎమ్మెల్యే గారు కూడా సార్ కూడా మీకు ఖచ్చితంగా అన్యాయం జరిగింది మేము న్యాయం చేస్తామమ్మా అని అన్ని టీడీపీ వాళ్ళు కూడా మాకు మంచిగా సపోర్ట్ చేసి చెప్పే చేస్తున్నారు కానీ ఒకరి ఎక్కువ ఒకరి అని ఇందులో ఎటువంటి ఇది లేదండి ఎవ్వరి బలవంతం కూడా లేదు ఇద్దరు నాయకులు కూడా మాకు చాలా చాలా సపోర్ట్ చేసి మాకు ముందుకు తీసుకెళ్తున్నారు సార్ కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న రూలింగ్ ప్రభుత్వంలో టీడీ ప్రభుత్వంలో మీకు జరిగిన అన్యాయం జరిగింది కదా దీనికి మేము న్యాయం చేస్తామని చెప్పి ఈ రెండు ప్రభుత్వం ఈ ఇరు వర్గాలు కూడా చేసిన చిన్న తప్పు వల్ల ఇంత వచ్చి ఇంతవరకు వచ్చింది సార్ ఒక అధికారి కరెక్ట్ గా పని చేసింటే ఇంతవరకు వచ్చేది కాదు కదా సార్ ఈ మోసాలు జరిగేది కాదు కదా అదే ఇక్కడ ఇంతవరకు దారి తీసి ఇప్పుడు రాజకీయాల వరకు వచ్చింది సార్ సో ప్రతి అధికారి కరెక్ట్ గా ఉంటే ఇంతవరకు రాదు మోసాలు జరగవని నేను చెప్తున్నాను సార్ మాకు రిజిస్ట్రేషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్ ట్వంటీ సిక్స్ సెకండ్ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అంటే ఫైవ్ మే థర్డ్ మే థర్డ్ న శివశంకర్ సారీ నేను ఆయనకి రిజిస్ట్రేషన్ చేసి చూపించమనండి సార్ తాకట్టు అని ఏమైనా అగ్రిమెంట్ రాపించుకుంటాం కదా తాకట్టు అంటే రిజిస్ట్రేషన్ ఎట్లా చేయించుకుంటాం సార్ ఫుల్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేయించుకుంటాము ఈవెన్ కరెంట్ బిల్స్ త్రీ మీటర్స్ ఉన్నాయి సార్ నా పేరు మీద నా హస్బెండ్ పేరు మీద ఒక మీటర్ ఉంది సార్ ఇది కూడా చూడండి అది ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ తర్వాత తను ప్రదీప్ అనే వ్యక్తి ఫేక్ ఫేక్ డాక్యుమెంట్ సార్ అది రెంట్ రెంట్ అగ్రిమెంట్ సార్ ఇది చూడండి మీరే సారీ డేట్ చూడండి అక్టోబర్ సెవెంటీన్త్ సార్ మాకు రిజిస్ట్రేషన్ అయినది మార్చ్ లో ట్వంటీ ట్వంటీ లో అయితే ఇది సారీ ఏదో డేట్ ఇక్కడ మెన్షన్ చేసిన ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్ ఎయిటీన్త్ ఈ డేట్ కి ఈ డేట్ కి వాళ్ళకి ఎట్లా అగ్రిమెంట్ చేసేస్తారు సార్ రెంట్ అగ్రిమెంట్ సార్ ఇది పక్కన రెంట్ వాళ్ళకి ఇట్లాంటివి ఇవన్నీ ఫేకే సార్ ఇది కాకమ్ మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో ఈ వెంకటరమణ అనే మనిషి వాళ్ళ సడుగుడు సార్ సొంతం సడుగుడు అంతా ఈ ఫ్యామిలీ గేమ్ సర్వీలు మా మీద ఆడతా అనేది ఇప్పుడు అప్పుడు తక్కువకి తీసేసుకున్నాం అని చెప్పి ఇప్పుడు ప్రాపర్టీ వాల్యూ అయింది ఇప్పుడు దీన్ని ఎట్లా తిరిగి మళ్ళీ మేము అది దాన్ని పొందాలని చెప్పి వెంకటరమణ అనే వ్యక్తికి ట్వంటీ ట్వంటీ టూలోనే నేను నైన్టీ లాక్స్ కి అగ్రిమెంట్ చేసి ఇచ్చాను నేను కొత్తగా ఇది మా మీద మళ్ళీ వేసినాడు సార్ ఇది ఫేక్ అగ్రిమెంట్స్ అన్ని ఇట్లా ఇది ఫేక్ ఇది ఫేక్ ఇంత ఫేక్ పెట్టుకొని మళ్ళీ మా మీద రివర్స్ గా ఇట్లా మాట్లాడితే ఎంతవరకు సార్ ఇది ఎంతవరకు ఎంత దౌర్జన్యాన్ని మేము అడ్డుపడాలా సార్ ఇవన్నీ And